భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లా పార్లమెంటరీ అభ్యర్థిగా తాండ్ర వినోద్రావు అభ్యర్థిత్వాన్ని భాజపా అధిష్టానం ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో మంగళవారం వినోద్రావు హైదరాబాద్ నుంచి ఖమ్మం చేరుకునే శుభ సందర్భంలో ఖమ్మం జిల్లా సరిహద్దుల్లో ఖమ్మం జిల్లా శ్రేణులు మొత్తం వినోద్రావుకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వినోద్రావు మాట్లాడారు.
భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లా పార్లమెంటరీ అభ్యర్థి తాండ్ర వినోదరావు అభ్యర్థిత్వాన్ని భాజపా అధిష్టానం ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో మంగళవారం వినోద్రావు హైదరాబాద్ నుంచి ఖమ్మం చేరుకునే శుభ సందర్భంలో ఖమ్మం జిల్లా సరిహద్దుల్లో ఖమ్మం జిల్లా శ్రేణులు మొత్తం వినోద్రావుకు ఘన స్వాగతం పలికారు. అనంతరం వినోద్రావు మాట్లాడుతూ, రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో భాజపా అధిష్టానం ఈ ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థిగా నా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసినందుకు నేను ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, హోంశాఖ మంత్రులు అమిత్ షాకు, జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డాకు, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డికి, జాతీయ నాయకులు సుధాకర్ రెడ్డి, ఖమ్మం జిల్లా అధ్యక్షులు గల్లా సత్యనారాయణకి, అధిష్టానానికి భారతీయ జనతా పార్టీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. అట్లాగే ఈ ఖమ్మం జిల్లాలో పార్టీని మరింత అభివృద్ధి చేసి గెలిపే లక్ష్యంగా ఖమ్మం పార్లమెంట్ను కూడా గెలిచి మోడీ సర్కార్లో నాలుగు వందల సీట్లలో మన ఖమ్మం సీటు కూడా ఉండేట్లు గెలిపిస్తామని వారు వ్యక్తపరిచారు. దేశవ్యాప్తంగా మరొకసారి నరేంద్ర మోడీ పరిపాలన రావాలని ప్రజలంతా ముక్తకంఠంతో కోరుకుంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గల్లా సత్యనారాయణ, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్యామ్ రాథోడ్, నున్నా రవి, సత్తుపల్లి నియోజకవర్గ నాయకులు నాయుడు రఘురామారావు, మున్నా మిశ్రా, వీరంరాజు, తల్లాడ మండల అధ్యక్షులు ఆపతి వెంకటరామారావు, గాదె కృష్ణారావు, వాడపల్లి నాగేశ్వరరావు, ఎలంకి సుధాకర్, జిల్లా రాష్ట్ర నాయకులు తదితరులు ఉన్నారు.